మార్కాపురం శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణరెడ్డి పొదిలి పట్టణంలో పర్యటించారు. ఈ సందర్భంగా పొదిలి కాలేజీ రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన అరకు కాఫీ షాప్ను ఆయన ప్రారంభించారు. అరకు ప్రాంతానికి చెందిన కాఫీ ఉత్పత్తులకు ప్రాధాన్యం పెంచేలా ఇలాంటి వ్యాపారాలు ముందుకు రావడం అభినందనీయమని ఎమ్మెల్యే అన్నారు. స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడంలో ఇటువంటి కార్యక్రమాలు దోహదపడతాయని చెప్పారు.
నమస్కారం. ఈరోజు మన పొదిలి టౌన్ లో అరకు నేటివ్ కాఫీని కాఫీని ప్రారంభించడం, ఎస్ఏ అది కూడా ఎస్హెచ్జి గ్రూప్ ద్వారా దీన్ని ప్రమోట్ చేయాలని చెప్పి ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి ఒక ఎస్హెచ్జి మహిళకి ఈ రకంగా కాఫీ షాప్ నడిపేదానికి అవకాశం కల్పించినందుకు ఆయన హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం మా నియోజకవర్గ మహిళా సోదరీమణుల తరఫున. ఎందుకంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ద్వారా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేయడానికి ఇది ఒక మంచి అవకాశం. ఇటువంటి అరకు కాఫీలు ఇంకా కావాలనుకుంటే ఇంకా కూడా ఇప్పించేదానికి మేము ప్రభుత్వంతో మాట్లాడి ఇంకా కూడా ఇప్పిస్తాం. ఎందుకంటే ఈ బ్యాక్వర్డ్ ఏరియాలో వెనుకబాటుతనంతో అల్లాడిపోతున్నటువంటి ప్రజలకు ఇది ఒక మంచి ఆసరాగా ఇది దొరికినట్టుగా అనిపిస్తా ఉంది. అందుకని ఈ అరకు కాఫీని ప్రమోట్ చేసి తప్పకుండా ఈ ప్రాంతంలో కొంత నిరుద్యోగ సమస్యకి కానీ, అలాగే కొంత ఉపాధి కానీ అవకాశాలు ఇది కనబడతా ఉంది, ఉపాధి అవకాశంగా. కాబట్టి దీన్ని తప్పకుండా అందరూ కూడా ఈ అరకు కాఫీని ప్రమోట్ చేసి ఈ ఎస్హెచ్జి గ్రూప్ మహిళ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ షాప్ని సక్సెస్ చేయవలసిందిగా మన పొదిలి వాసులందరినీ కూడా కోరుతా ఉన్నాం. Thank you.